హాయ్ అండి అందరికీ, welcome back to our channel. నా రోజువారీ పనులు ఎలా ఉంటాయి అనేది ఈ వీడియోలో చూసేద్దామండి. ఈవినింగ్ అయ్యేసరికి మా వారికి మా పిల్లలకి ఏదో ఒకటి వండి పెట్టడం, పిండిలు రెడీ చేసుకోవడం, మార్నింగ్ కల్లా టిఫిన్ రెడీ చేయడం, ఇదే అయిపోతుంది. అవును, అంతే ఉంటుంది. ఇంకా స్పెషల్ అంటే ఏముండదండి, అంతే మామూలుగా వండుకున్నామా, తిన్నామా, పిల్లలు ఉన్నారా, వీళ్ళు మంచిగా చూసుకున్నామా, మళ్ళీ వీళ్ళు స్కూల్ డ్రాప్ చేసినామా, వచ్చినామా, మళ్ళీ వీళ్ళు స్నాక్స్ ఏమన్నా పెట్టినామా, తర్వాత వీళ్ళు ట్యూషన్ పోయినరా, వచ్చిన తర్వాత వాళ్ళకు వండి పెట్టినామా. అవునా కదా, ఇంట్లో ఉంటుంది. ఒక హౌస్ వైఫ్ అంటే ఇవి చూసుకోవాలి, అవి చూసుకోవాలి, అవి చూసుకోవాలి, మైండ్ మొత్తం ఇలాగే అనిపిస్తుంది కదా. అవును, ఇంకా నా ప నా సిచ్యువేషన్ నా పనులు కూడా అట్లే ఉంటాయి. ఈవినింగ్ అయిపోయేసరికి మా వారికి అయితే ఫ్రూట్స్ కట్ చేస్తున్నా. ఇంకా మార్నింగ్ కల్లా పల్లీలు మిర్చి అయితే వేపి అవి అయితే అయిపోయింది. ఇంకొక వైపు అయితే గ్రైండర్ అవుతుంది. పిల్లలు ఇద్దరు అయితే ట్యూషన్కి వెళ్ళిపోయారనమాట. ఇంకా స్కూల్ నుంచి రాగానే కొంచెం సేపు స్నాక్స్ తినేసి ఇంకా వాళ్ళు సైకిల్ ఆడుకొని మళ్ళీ ట్యూషన్కి అయితే వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంక మళ్ళీ వచ్చేసరికి వాళ్ళకైతే డిన్నర్ రెడీ చేయాలి. మా వారికి అయితే ఫ్రూట్స్ కట్ చేసి ఇచ్చేస్తే, ఇంక ఈరోజు ఏమన్నా తింటావా అంటే ఇంకేమొద్దు నాకు ఇవే సరిపోయింది అని చెప్పేసి ఫ్రూట్సే తిన్నారనమాట. సరే అనుకున్నా నేను. ఒక్కొక్క రోజు మాత్రమే అడుగుతారనమాట, రోజు అని చెప్ప నేను. ఒక్కొక్క రోజు మాత్రం ఇంకా అవి సరిపోకపోతే, లేకుంటే అవి తినాలి అనిపించకపోతే ఏమన్నా అడుగుతారు స్నాక్స్ లాగా, లేకపోతే ఇంకా అన్నమైనా కర్రీ అయినా అట్లా అడుగుతారు. ఇంకా ఈవినింగ్ పిల్లలకి చపాతీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఇంకా ట్యూషన్ నుంచి ట్యూషన్కి వెళ్ళేటప్పుడు ఏమైంది తెలుసా, అయితే నేనేమన్నా అంటే అరే పప్పు ఉంది చపాతీ చేస్తా అన్నా నార్మల్గా. అంటే అంటే అన్నం ఉన్నా సరే చపాతీనే అడుగుతాడు, అన్నం అయితే అసలు వద్దంటాడు. మా పెద్దోడే ఎక్కువ, మా చిన్నోడైతే ఏది పెడితే అది తినేస్తాడు. అయితే ఏమైంది, వెళ్ళేటప్పుడు ఏమన్నా అంటే అరే అన్నం సారీ పప్పు ఉంది చపాతీ చేస్తా అన్న. నాకు పప్పుతో చపాతీ అస్సలే వద్దు, చపాతీ ఓకే కానీ పప్పు వద్దు, నాకు బెండకాయ ఫ్రై అన్నా ఆలు ఫ్రై అన్నా అన్నాడు. సరే ఇట్లున్నావా అని చెప్పేసి సరే ట్యూషన్కి వెళ్ళిండ్రు. మళ్ళీ వచ్చేసరికి అంటే రేపు శుక్రవారం కదా, ఇల్లు మొత్తం తుడు తడిబట్టు పెట్టడమా తుడవడం ఏదో ఒకటి అదైతే చేసిన అనమాట. అది చేసేవరకు ఇంకా మళ్ళీ ఒక పని చిన్న పని అయినా ఎక్కువ అనిపించింది అనుకోండి, మళ్ళీ మనకే శ్రమ అనిపిస్తుంది కదా. అందుకనేసి అరే ఇప్పుడు నేను మళ్ళీ వేరే ఫ్రై అయితే ఏం చేయను, మధ్యాహ్నం అన్నం ఉంది పప్పు ఉంది ఇంక ఇదే తినాలి, తింటే తిని లేకపోతే లే అన్న. సరేలే ఇంకైతే పప్పుతో తింటాను చపాతీ చేయన్నాడు. అంతే కదా, ఇప్పుడు ఏమంటారు, నేను మామూలుగా మధ్య వాళ్ళు వెళ్ళే ముందే చెప్పిన చపాతీ పప్పు అంటే వద్దే వద్దన్నారు. ఇక లాస్ట్కి రివర్స్లో వెళ్తే వాళ్ళే మన దారికి వచ్చేసిండు అనమాట. పప్పు చపాతీ అన్నారు. సరే అని చెప్పేసి పిల్లలకైతే పప్పు చపాతీ, మా వారికి అయితే ఫ్రూట్స్ కట్ చేయడం అయిపోయింది. ఇంకా ఒకవైపు అయితే టిఫిన్కి ఇవి రెడీ అయిపోతున్నాయి. ఇట్లే ఉంటుంది కదా ఒక హౌస్ వైఫ్ అంటే, ఇంట్లో పిల్లలు తిన్నారా, స్కూల్కి పోయినరా, మళ్ళీ వచ్చిర్రా, చదువుకున్నారా, ట్యూషన్ పోయినరా, ఇదే ఉంటుంది. అందరు ఎలాగో నేను కూడా ఇంక అంతే, ఎవరమైనా అట్లేలేండి. అయితే ఏదైనా జాబ్ చేసే వాళ్ళకి జాబ్ ఆ టెన్షన్ కూడా ఎక్కువ ఉంటుంది. ఇంకా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి ఏముంది, ఇవి వండాలి, రేపేం వండాలి, కూరగాయలు ఏమున్నాయి, సరుకులు ఏమైపోయినాయి, ఇవే అనిపిస్తుంది. ఇంక ఇక్కడ నేనైతే చపాతీ ప్రిపేర్ చేస్తున్నా. ఇంకా మా వారైతే ఇంకా ఆయన ఆఫీస్ వర్క్లో ఆయన ఉన్నారనమాట. ఒకరు అంటున్నారు మీ వారు ఏం చేయరా అంటే, మా వారి జాబ్ ఉందండి. అంటే కొత్తగా సపోర్ట్ చేస్తున్న, కొత్తగా సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి అంటే నేనే కనిపిస్తున్నా, నా వర్కే చూపిస్తున్నా కాబట్టి అట్లా మాటి మాటికి మా వారి జాబు, మా వారి సాఫ్ట్వేర్ అంటే అది ఒక హేళనలాగా అనిపిస్తుంది. అందుకే నేను మాటి మాటికి చెప్పను. మార్నింగ్ అయితే ఒక విషయం అయిందండి. త్రీకి అలారం పెట్టిండు మా పెద్దోడు. అయితే వాళ్ళ నాన్న చెప్పిండంట, మార్నింగు సెవెన్ ఫార్టీ ఫైవ్ కల్లా ఎవరైతే ఎర్లీగా రెడీ అవుతారో వాళ్ళకు ఒక గిఫ్ట్ నేను ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత అని చెప్పిండంట. అక్కడ వచ్చింది ఫిట్టింగ్. ఏమైందంటే త్రీ నుంచి అలారమ్స్ మోగుతూనే ఉన్నాయి. నాకు అర్థం కావట్లేదు, నేనైతే పెట్టలేదు. అంటే రెండు ఫోన్లు ఉంటాయి, ఒక ఫోన్లో పెట్టేసి పక్కన పెట్టిండనమాట. నేనైతే పెట్టలేదు. ఇదేంతబ్బా మూడు నుంచి అలారం మోగుతుంది, నాకు మూడింటికే మెలకు వచ్చేసింది. ఇంకా అలారం మోగుతుంది కదా, ఇంకా అందుకని చేసి మార్నింగ్ లేయంగానే నేను పెద్దోడు గొడవ, ఎందుకంటే వాడు వాడి వల్లే కదా నేను మూడింటికి లేచినాను అని చెప్పేసి. అయితే గిఫ్ట్ ఇస్తా అన్నారంట. నార్మల్గా మా వారికి మండే ఫ్రైడే అయితే ఆఫీస్ ఉంటుందండి, మిగతా రోజులంటే వర్క్ ఫ్రమ్ హోము. ఇంకా అట్లా అయిపోయింది అనమాట. ఎర్లీగా లేచి ఇంకా నా పని నేను చేసుకుంటా ఉన్నాను. ఇంకా అంతలోపల ఇడ్లీ పెట్టేసా అండి. లేయంగానే ఇడ్లీ అయిపోయింది. ఇంక ఇడ్లీ అయిపోయిన తర్వాత ఇంకా దోసపిండి కలిపి ఊతప్పం అయితే వేస్తున్నా అనమాట. అయితే వేరే అక్క వాళ్ళు నాకు ఎవరన్నా చెప్తా ఉంటారు అనమాట, ఐదు ప్లేట్లు కావాలి లేకపోతే పది ప్లేట్లు కావాలి ఇట్లా చెప్తారు. వేరే అక్క వాళ్ళు ఒక పది ప్లేట్లు ఇడ్లీ అయితే చెప్పినారనమాట. ఇంక వాళ్ళదైతే ప్యాక్ చేసి వాళ్ళకి ఇచ్చేసాను. అయితే ఎందుకంటే నార్మల్గా నేను పెట్టింది హాఫ్ కిలో పెట్టిన, హాఫ్ కిలో అంటే పన్నెండు ప్లేట్లు అవుతాయి. మా వారికి ఒక ప్లేటు, ఇక వేరే అక్క వాళ్ళకైతే ఇంకా ఇద్దరు పిల్లలకైతే చెరో రెండు ఇడ్లీ అయిపోయింది. ఇంకా కాబట్టి నేను బయటికి తీసుకెళ్ళింది ఓన్లీ ఊతప్పం దోశ అనే తీసుకెళ్లాల్సి వచ్చింది. ఇంకా అవే ఇంకా నేను బోండా ఈరోజు చేయలేదు, నిన్న చేసా. మరి ఎక్కువ పనులైనా చేయలేకపోతున్నా, అందుకే ఏవైతే ఆపేసినా అనమాట. అంటే ఒకటి ఏదో ఒకటి ఇడ్లీ అయినా లేదంటే బోండా అయినా ఉండి మళ్ళీ దోశ ఊతప్పం ఉండేలాగైతే చూసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా మా పిల్లలతోటి ఇంకా వీళ్ళు లేపి వీళ్ళు రెడీ చేసేసుకుంటూ, అంటే స్నానానికి వేడి నీళ్ళు పెట్టేస్తే వాళ్ళే రెడీ అయిపోతారు. యూనిఫామ్ అదైతే నేనే ఇవ్వాలి. ఇంకా అంటే గీజర్ వేడి నీళ్ళు అంటే హీటర్ ఏం పెట్టను, గీజర్ ఆన్ చేస్తాను. ఇంకా వాళ్ళు వాళ్ళ వేడిని బట్టి ట్యాప్లు అయితే తిప్పేసుకుంటారు అనమాట. ట్యాపులు తిప్పి ఇంకా స్నానానికి అయితే రెడీ అయిపోయిండ్రు. మా వారు వెళ్ళాలి ఒకవైపు, ఇంకా వీళ్ళు రెడీ అవ్వాలి, ఇంకా నేను ప్యాక్ చేసుకొని నేను బయలుదేరాలి. ఎక్కడోళ్ళం అక్కడ పోతున్నాం మార్నింగ్. అంటే సోమవారం శుక్రవారం మాత్రమే కొంచెం బిజీ బిజీగా అనిపిస్తుంది. అందుకే ఈరోజు మార్నింగ్ కూడా మొత్తం డిస్టర్బ్గా అయిపోయింది నా మైండ్. ఇంక ఇట్లా ఈ వర్క్ అని ఇంతే కదా, ఒక అంటే ఏదో ఒక వర్క్ ఉన్న వాళ్ళకంటే మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి చాలా బోర్ అనిపిస్తుంది. ఇంకా అట్లా బోరుగా ఉండడం కంటే ఏదో ఒకటి చిన్న వర్క్ అంటే ఒక్కొక్కరు ఏమంటున్నారు, అయినా మీరు ఏముంది ఎంత ఇంత కష్టానికి మీకు తగ్గట్టు మనీ వస్తుందా అంటే, అంటే నాకు తగ్గట్టు మనీ వస్తుందా కాదా అని కాదండి, నేను ఒక పని నేర్చుకుందాం, నేను ఒక పని నాకు ఉండాలి అని అయితే నేను అనుకుంటున్నా. కాబట్టి నాకు ఇది ఓకే అనిపిస్తుంది. ఇంకా అయితే ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళాము. ఇంక రాగానే బాగా ఎండ అనిపించింది. ఈరోజు టిఫిన్స్ అయిపోయేసరికి లెవెన్ అట్లా అయిపోయింది. అంటే ఓన్లీ ఒక్కటే ఉంటే ఎక్కువ సేల్ అవ్వవండి, ముందే చెప్తున్నా. అయితే ఇంటికి రాగానే ఇంక నేను వం ఏం వండను, కర్రీస్ ఏం వండను, ఇక ఏది ఉంటే అది తినేసి ఇక పడుకుంది రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను. ఇంకా అన్నం ఉంది కానీ మార్నింగ్ ఎంత హడావిడి ఉన్నా సరే ఆ గ్రైండర్ అట్లా వాటర్తో అయినా సరే కడిగి పెట్టేస్తాను. ఎందుకంటే మళ్ళీ పాడవుతుంది, మళ్ళీ ఏదైనా మనం ఫుడ్ అరేంజ్ చేసుకున్నప్పుడు అంత స్మెల్ వచ్చేస్తుంది అనమాట. ఎప్పుడు నీట్గా ఉండేదే చూపించద్దు, ఎప్పుడప్పుడు కచ్చాపచ్చా ఉండేది కూడా చూపించాలన్నమాట. మార్నింగ్ ఇంత హడావిడితో బయలుదేరా అని చెప్పాలి, అర్థమవుతుంది కదా. ఎప్పుడు ఇంత నీట్గా పెట్టుకుంటారా అని అయితే కొందరు కామెంట్ పెట్టారు. ఎప్పుడు అంతే, అంత నీట్గా అవ్వదు. ఇంకా మార్నింగ్ హడావిడితో వెళ్ళాం కదా, ఇంకా కొంచెం దోసపిండి అయితే ఉంది. ఇంక ఇక్కడ గ్రైండర్ అయితే అటు ఇటు ఓన్లీ వాటర్ పోసైనా కడుగుతా, అప్పుడే చట్నీ పడతా కదా, కాబట్టి ఎక్కువ శ్రమ ఏమి ఉండదు. వాటర్ పోసైనా కడిగి పాడ పెట్టేస్తాను. ఇక స్టవ్ దగ్గర ఇక అంతా ఇట్లుందనమాట. ఇంకా రాగానే ఉత్తపం తినేసి ఇంకా rest time. Thank you for watching. Bye bye అందరికీ.